ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి యొక్క తపస్కాలములో మనము మరి ధ్యానించుకున్నటువంటి మరి ధ్యానాంశములో నీ క్షమాపణ క్రీస్తుకు మరి చెందినదేనా అనే అంశం గురించి మరి ధ్యానించుకుందాం. పునీత పౌలు గారు రాసినటువంటి లేఖ ఎఫెసీయులకు రాసినటువంటి లేఖలో 4వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 32లో చూసుకున్నట్లయితే, దానికి బదులుగా పరస్పరము దయను మృదుత్వమును ప్రదర్శింపుడు, క్రీస్తు ద్వారా దేవుడు మిమ్ము క్షమించినట్లే ఒకరిని ఒకరు క్షమింపుడు. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, నేను నిన్ను క్షమించాను కానీ నీవు చేసినటువంటి దానిని మాత్రం నేను మర్చిపోలేను అని చాలామంది అంటూ ఉంటారు. అసలు క్షమించడం అంటే మన్నించి మర్చిపోవటం. కొంతమంది అంటారు మన్నిస్తాను కానీ మర్చిపోలేకపోతున్నాను. ఇది నిజమైనటువంటి మరి క్షమాపణ కాదు. ప్రతి వ్యక్తిలో ప్రత్యేకమైనటువంటి సమాధి తోట ఉండాలండి. అందులో ప్రేమించేవారు, స్నేహితులు చేసే తప్పులను, బాధించే మాటలను పాతి పెట్టాలి, సమాధి చేయాలి. మనలను ప్రేమిస్తున్న వారిని ప్రేమిస్తే ప్రకృతి, మనలను ప్రేమిస్తున్న వారిని ద్వేషిస్తే వికృతి, మనలను ద్వేషిస్తున్న వారిని కూడా ప్రేమిస్తే సంస్కృతి. Praise the lord. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, క్షమాపణ అంటే మెదడు మీద హృదయము గెలిచినట్లే. అంటే మెదడు కన్నా హృదయము మిన్నా. క్షమాపణ అనేది పరలోకము చేరుటకు ఉపయోగపడే ఒక వంతెన వంటిదండి. పరలోకానికి వెళ్ళాలంటే నీవు నేను పరలోక రాజ్యములో మరి ప్రవేశించాలంటే మనలో మరి క్షమించే గుణము ఉండాలి. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి యూదా సాంప్రదాయ ప్రకారముగా 7 సార్లు మాత్రమే మరి క్షమించమని ఆనాటి కాలములో బోధకులు మరి బోధించేవారు.
ప్రభువు పేతురును 7 కాదు 7 70 సార్లు మరి క్షమించమన్నాడు. ప్రియ దేవుని యొక్క బిడ్డలారంటే మరి మన్నించడానికి అంతముండదు, జీవితాంతము సంపూర్ణముగా మరి క్షమించాలని అర్థము. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి క్షమించడం అంటే 3 రకాలండి. అందులో ఒకటోది తనను తాను మరి క్షమించుకోవాలి. ఈ రోజుల్లో ఎంతమంది తమకు తాము మరి క్షమించుకుంటున్నారు ఒక్కసారి ఆత్మపరిశీలన మరి చేసుకోవాలి. ఈ రోజుల్లో ఎంతమంది తమకు తాము మరి మన్నించుకోలేక, మరి క్షమించుకోలేక, మరి చేసినటువంటి మరి తప్పులను వాళ్ళు ఒప్పుకోలేక ఇక నేను జీవించడము వృధా, వేస్ట్ అని ఆత్మహత్యలు మరి చేసుకొని మరి మరణించిన వారు ఎందరో ఉన్నారు, మరణిస్తూనే ఉన్నారు. ఎవరైతే తమకు తాము మరి ప్రేమించుకోలేక, మన్నించుకోలేక అటువంటి వారందరూ కూడా ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారండి. Praise the Lord. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, పేతురు, యూదా ఇద్దరు కూడా పాపాత్ములే. వీరిద్దరు కూడా మరి పాపము మరి చేసినటువంటి వారే. పేతురు 3 సార్లు మరి బొంకాడు, అబద్ధం ఆడాడు. యూదా ధనమునకు ఆశపడి క్రీస్తు ప్రభువును శత్రువులకు అమ్మేశాడండి 30 వెండి నాణెములకు. ప్రియ బిడ్డలారా, ఇక్కడ మరి మనము మరి గమనించినట్లయితే ఇద్దరు కూడా మరి తప్పులు చేసినప్పటికీ తనను తాను మరి క్షమించుకొని పశ్చాత్తాపపడి మరి క్షమాపణ కోరాడు. ఎవరు? పునీత పేతురు గారు. క్రైస్తవ సంఘానికి, మార్గానికి మరి పునీతుడయ్యాడు. పరలోకపు తాళపు చెవులను క్రీస్తు ద్వారా అందుకుని క్రైస్తవ వేతరులకు కేఫగా, రాయిగా, క్రీస్తు సంఘానికి క్రీస్తుకు సాక్షిగా నిలబడ్డాడండి. ఇంత గొప్పవాడు అవ్వటానికి కారణము తన తప్పు తాను మరి తెలుసుకున్నాడు, దేవుని ముందు మన్నింపును మరి కోరాడు. Praise the Lord, praise the Lord, praise the Lord. తన తప్పును తాను మరి తెలుసుకొని దేవుని యొక్క పాదాల చెంత పడి, దేవా నేను చేసినటువంటి పాపమును మన్నించని కన్నీటితో వేడుకున్నాడు గనుకే పునీత పేతురు గారు క్రీస్తుకు సాక్షిగా ఉండగలిగాడు, నిలబడ్డాడు. మరి యూదా మాత్రము ఘోర పాపిగానే మిగిలిపోయాడండి. దేవుడు క్షమించడానికి సిద్ధముగా ఉన్న ఆ క్షమాపణను అందుకోవడానికి సిద్ధమైతే లేడు, సిద్ధముగా లేడు. దేవుని దగ్గరకు వచ్చి క్షమించు తండ్రి అని వేడుకోలేదు. అందుకే చివరి దశలో చెట్టుకు ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, మనలో పశ్చాత్తాపము చెందే మారు మనస్సు ఉందా? ఈనాడు నీవు నేను మనందరము ఆత్మపరిశీలన మరి చేసుకోవాలండి. ఈ యొక్క వాక్యం వింటున్న ప్రతి సహోదరి సహోదరుడు కూడా మనలో పశ్చాత్తాపము చెందే మారు మనస్సు ఉందా అని నీవు నేను మరి గ్రహించాలి. పరిశుద్ధ గ్రంథములో సామెతల గ్రంథము 24వ అధ్యాయము పరిశుద్ధ వచనములు మరి 16లో చూసుకున్నట్లయితే, మంచివాడు ఎన్నిసార్లు పడినా మరలా పైకి లేచును, కానీ దుర్మార్గుడు ఆపద వచ్చినప్పుడు సర్వనాశనమగును. Praise the lord. అందుకే ముందుగా నిన్ను నీవు మరి క్షమించుకోవాలి. దేవుని ముందు నీ పాపాలను ఒప్పుకోవాలి. ఇతరులను మరి క్షమించే వ్యక్తిగా నీవు ఉండాలి. ఎక్కడ క్షమాపణ ఉంటుందో అక్కడ స్వర్గము ఉంటుంది. ఎక్కడ క్షమాపణ ఉండదో అక్కడే నరకము ఉంటుంది. Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, మరి గాంధీ గారు కూడా మహాత్ముడు అనే బిరుదు ఎలా వచ్చిందంటే, మహాత్ముడని ఆయనకు ఏ విధముగా మరి ఆ యొక్క బిరుదును మరి సంపాదించుకున్నాడంటే, గాంధీ గారిని కూడా కాల్చినప్పుడు నేను వీరిని మన్నిస్తున్నాను, వీరిని మరి నేను మరి క్షమిస్తున్నాను అనే మాటతోనే గాంధీ గారు ఆ యొక్క నోటు వెంట ఆ మాట వినగానే మన భారతీయులందరూ కూడా ఆశ్చర్యపోయారంట. గాంధీ గారి యొక్క మాట అనడానికి కారణము ఏమిటంటే, క్రీస్తు ప్రభువు కూడా సిలువలో పలికిన ఈ యొక్క మొదటి మాటే విన్నాడు, మరి తెలుసుకున్నాడు, మరి గ్రహించగలిగాడు. గాంధీ గారు కూడా కాల్చినప్పుడు కూడా సిలువలో పలికినటువంటి ఈ యొక్క మొదటి మాటే ఆయనకు గుర్తుకొచ్చిందంట. క్రీస్తు ప్రభువు ఆనాడు సిలువలో పలికాడు, ఈనాడు కూడా నేను కూడా నన్ను కాల్చిన వారిని కూడా నేను మన్నిస్తున్నానని క్రీస్తు ప్రభువు మరి పలికినటువంటి ఆ యొక్క మాటను గుర్తుంచుకొని ఆ తుపాకీతో కాల్చి వారిని నేను వీరిని మరి నేను క్షమిస్తున్నాను అని పలికాడు. ప్రియ నా యొక్క బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఈ యొక్క మాట విన్నటువంటి భారతీయులందరూ కూడా అప్పటిలో ఆశ్చర్యపడిపోయారంట. మహాత్ముడా అని సత్కరించి ఆయనకు బిరుదును ఇచ్చారంట. ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, ఈనాడు నీవు నేను కూడా మనలో ఉన్నటువంటి క్షమా మన్నింపు కూడా ఇతరులను మంచి మనస్సు కలిగి, మారు మనస్సు కలిగి ఇతరులను మరి క్షమించే గుణము ఉండాలని. ఈనాడు నీలో ఎంత క్షమాపణ ఉంటుందో, ఎంత మారు మనసు ఉంటుందో ఆత్మపరిశీలన మరి చేసుకోవాలండి. మరొక యథార్థ సంఘటన మరి చూసినట్లయితే 1981వ సంవత్సరంలో మే నెల మరి 13వ తేదీన పునీత రెండవ జాన్ పాల్ పాప గారి మీద హత్య చేయడానికి కొంతమంది ఉగ్రవాదులు మరి టర్కీ దేశానికి చెందినటువంటి ఆ యొక్క దుండుగులు కొంతమంది తుపాకీతో మరి కాల్చివేయడం మరి జరిగింది. వెంటనే పోపు గారు కుప్పకూలిపోయారు. హాస్పిటల్లో చికిత్స మరి పొందుతున్నారండి. దేశవ్యాప్తంగా కథోలిక సంఘాలు విశ్వాసులందరూ కూడా మంచి ఆరోగ్యం కోసము, మంచి ఆరోగ్యంగా ఉండాలని, మరి మరలా దేవుని కృపలో మరి ఉండాలని, మళ్ళీ బ్రతకాలని ప్రార్థన మరి చేశారు. అలాగనే పోపు గారి యొక్క మంచి ఆరోగ్యము, మంచి మరి బలముతో మరి దేవుని యొక్క కృపలో మరి పొందుకున్నారు, మంచి ఆరోగ్యంగా ఉండగలిగారు. మరి పోపు గారిని ఎవరైతే మరి కాల్పులు జరిపారో ఆ వ్యక్తులను మరి తెలుసుకుని వారు ఉన్న జైల్లోకి వెళ్ళి వీరిని నేను మరి మన్నిస్తున్నాను, నేను వీరిని సంపూర్ణముగా మరి క్షమిస్తున్నాను. ఈ యొక్క ఉగ్రవాది నాయకుడు దగ్గరికి వెళ్ళి ఈ యొక్క నాయకుడు గుంపును నేను మనస్ఫూర్తిగా మన్నిస్తున్నాను. ఈ యొక్క ఉగ్రవాది నాయకుడి పేరు మహమ్మదిన్ ఆలిన్ నాయకుడండి. ఈ యొక్క నాయకుడి గుంపును విడిచిపెట్టేయండి, వీరికి ఎటువంటి శిక్ష వేయవద్దని అక్కడ క్రీస్తు ప్రేమను మరి పంచి ఉన్నారు. ఈ యొక్క రెండవ జాన్ పాల్ పాపు గారు ఈ యొక్క ప్రపంచానికే ఆదర్శముగా ఉండగలిగారు. Praise the Lord, praise the Lord, praise the Lord. సంపూర్ణమైనటువంటి మరి క్షమాపణ అంటే ఇదండి. మనస్ఫూర్తిగా మన్నించే గుణం అంటే ఇది. క్రీస్తు ప్రేమను మన యొక్క తండ్రి గారు రెండవ జాన్ పాపు గారిలాగా మనము కూడా ఇతరులకు క్రీస్తును పోలి ఆదర్శముగా ఉండాలని వ్యక్తపరిచి ఉన్నారు. మరి నీవు నేను అందరము క్రైస్తవులు, అందరము కూడా మనలో క్షమించే గుణము ఉండాలి. అలాగనే 1999వ సంవత్సరంలో ఒరిస్సా రాష్ట్రములో ఆ యొక్క ప్రాంతంలో గ్రహిం స్టెయిన్ అనే దైవ సేవకుడు మరియు అతని కుమారులు ఫిలిప్పు, తిమోతి ఆ యొక్క ముగ్గురును కూడా కారులో బంధించి సజీవ దహనము మరి చేశారండి. కొద్ది రోజుల తర్వాత అతని భార్య, నా యొక్క భర్తను నా యొక్క బిడ్డలను మరి చంపిన వారిని నేను సంపూర్ణముగా మరి క్షమిస్తున్నాను, వారిని జైల్లో నుంచి విడిచిపెట్టండి, వారికి ఎటువంటి శిక్ష వేయకండి అని రాజీపడి వారిని మరి క్షమించింది. ఎవరైతే ఆ ముగ్గురు ఆ యొక్క గోండాలను, ఆ యొక్క రౌడీలను, ఆ యొక్క దుండుగులను విడిచిపెట్టండి, వారికి ఎటువంటి మరి శిక్ష వేయకూడదు అని వారిని నేను మనస్ఫూర్తిగా మన్నిస్తున్నాను, మరి క్షమిస్తున్నాను అని ఆ యొక్క గ్రహిన్ స్టెన్ ఆ భార్య ఎప్పుడైతే మరి చెప్పిందో, ఎవరైతే ఆ ముగ్గురు దుండుగులుగా ఉండగలిగారో వాళ్ళు సేవకులుగా మారి క్రీస్తుకు సాక్షులుగా మలచబడ్డారండి. సేవకులుగా ఎన్నుకొనబడి దేవుని చేత వాళ్ళు మరి పిలువబడ్డారు. Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియా మరి దేవుని యొక్క బిడ్డలారా, మనలో కూడా అటువంటి మన్నింపు ఉండాలని, మనలో కూడా సంపూర్ణమైనటువంటి మన్నింపు కలిగి మరి జీవించాలని, ఎవరైనా మనకి హాని చేస్తే మనము క్రీస్తు వలె మరి క్షమించే గుణము, క్రీస్తును ప్రేమను పంచే గుణము, మనస్తత్వాలు ఉండాలని మరి ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.